అందరికీ నమస్కారం. నేను మీ హైమారెడ్డి. 6 గ్యారంటీలు 66 మోసాలతో కొనసాగుతుంది ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏమని చెప్పింది? నేను ఎన్ని రకాల గ్యారంటీలు అయితే చెబుతున్నానో ఆ గ్యారంటీలు అన్నీ కూడా అమలు చేస్తాము. గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం లాగా ఈ ప్రభుత్వం ఉండదు. కాంగ్రెస్ పరిపాలన అంటేనే ప్రజాపాలన అన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఇక్కడ మనకి మాత్రం ఎక్కడా కూడా ప్రజాపాలన కనిపించడం లేదు. మారింది పాలకులు మాత్రమే, పాలన కాదు. ఇదంతా మనం చూస్తున్నాం. ఆడబిడ్డలకి ఇచ్చినటువంటి మాటలు కావచ్చు, వృద్ధులకు ఇచ్చినటువంటి మాటలు కావచ్చు, నిరుద్యోగ యువతి యువకులు ఇచ్చినటువంటి మాటలు కావచ్చు, మరి ఆటో డ్రైవర్లకు ఇచ్చినటువంటి మాటలే కావచ్చు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి మాటలు కావచ్చు, అన్నీ మరిచిపోయినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని పట్టించుకోకుండా అనునిత్యం ఢిల్లీకి పోయేటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రైతులకు నేను ఇచ్చిన హామీలు నెరవేర్చినా అన్నాడు. 100కి 10% కూడా రైతులకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము ధరణిని తీసుకొచ్చి రైతులందరినీ కూడా మరి ముంచి పడేసినటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా ఈనాడు రైతుల్ని ఏ కోశాన్న కూడా పట్టించుకోకుండా రైతులకు ఇస్తానన్నటువంటి 15,000 రూపాయల రైతు భరోసా కావచ్చు, రైతు కూలీలకు ఇస్తానన్నటువంటి 12,000 రూపాయలు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, రైతులకు వడ్లకు ఇస్తానన్నటువంటి 500 బోనస్ కావచ్చు, ఏది కూడా చక్కగా చేయనటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు పడుతున్నటువంటి పరిస్థితి. ఇంకా మనందరికీ తెలుసు, ఈ మధ్య గురుకులాలలో పాపం పిల్లలు, అసలు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏనాడు గురుకులాల్లో ఉన్నటువంటి పిల్లలకి మంచి భోజనం పెడతాం, పిల్లల్ని మంచి చూసుకుంటాం, వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తాం, ఆడపిల్లలకి టాయిలెట్లు కట్టిస్తానని చెప్పినటువంటి గత ప్రభుత్వం ఏ రకంగా కూడా పట్టించుకోలేదు. మరి ఈ ప్రభుత్వమైనా వచ్చిన తర్వాత అన్నా కనీసం గురుకులాల్లో పాపం విద్యార్థులు చక్కగా భోజనం చేస్తారేమో, మంచి భోజనం పెడతారేమో, ఆడపిల్లలకి మంచిగా మరి అన్ని రకాల వసతులు కల్పిస్తారేమో అనుకుంటే ఈ ప్రభుత్వం కూడా ఏ రకంగా కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి. నిరుద్యోగ యువత యువకుల విషయానికి వస్తే వాళ్ళకి ఇస్తానన్నటువంటి ఉద్యోగాలు లేదు.
ఇంకా పైనుంచెళ్ళి అరెస్టులు చేపించడం. ఇక ఆడపిల్లల విషయానికి వస్తే తులం బంగారం అంటివి, స్కూటీ అంటివి, విద్యా భరోసా కార్డులంటివి, అవన్నీ కూడా మర్చిపోయినటువంటి పరిస్థితి. మరి వృద్ధుల విషయానికి వస్తే పాపం పింఛన్లు 2000 కాదు నేను 4000 ఇస్తా అంటివి, ఉన్న 2000 కూడా పోయినటువంటి పరిస్థితి. రైతు భరోసా పోయినటువంటి పరిస్థితి. మనం ఏం చేసినట్టు? కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రానికి ఇప్పుడు వచ్చి సంవత్సరం అయితే అంటే వచ్చిన కాంచి చేసిన పనులు ఏంటంటే హైడ్రా పేరుతోటి లేనోడి ఇళ్ళన్నీ కూల్చేయడం, మూసీ ప్రాజెక్టు మూసీ ప్రాజెక్ట్ అనుకుంటూ నాకు 1.5 లక్ష కోట్లు ఇస్తే నేను మూసీ ప్రాజెక్టు చేసుకుంటా 1.5 లక్ష కోట్లతోటి. గత ప్రభుత్వం చేసిన దానికి మీరు చేసిన దానికి ఇంకా తేడా ఎక్కడున్నది? గత ప్రభుత్వం అనేది బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కాళేశ్వరం ప్రాజెక్టు పేరిట 1,00,000 కోట్లు నాశనం పాలు చేసిరు. ఇప్పుడున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మూసీ పేరుట ఇప్పుడు 1.5 లక్ష కోట్లు. మీరు వచ్చేది పైసలు దండుకోనికే అని అనిపిస్తుంది తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల ఇబ్బందుల్ని అన్నింటినీ కూడా మేము తొలగిస్తాము. వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలను మేము ఆనాడు ఎలక్షన్లలో ఏ విధంగా అయితే మేనిఫెస్టో ఇచ్చినామో ఆ విధంగా మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను మేము నెరవేరుస్తాము అన్నటువంటి పాపాన పోలేదు ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. అనునిత్యం కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను గుంజుకోవాలి, ఏ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను గుంజుకోవాలి, ఎప్పుడు ఢిల్లీకి పోవాలి, ఇంతే. ఎంతోమంది ఆటో డ్రైవర్లు పాపం ఆత్మహత్యలు చేసుకున్నారు, రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, గురుకులాలలో పాపం ఆ భోజనం దీని చనిపోయినటువంటి పసిపిల్లలు ఉన్నారు. మరి ఏ విధంగా కూడా ఏనాడు ఎవరి గురించి కూడా మాట్లాడకుండా హైడ్రా అని తీసుకొచ్చి హైడ్రాతో చనిపోయినటువంటి వాళ్ళు పాపం ఆ ఇల్లులు కూల్చేయంగానే ఎంతోమంది చనిపోయారు పాపం ఆ బాధ భరించలేక. మరి ఇప్పుడు వాళ్ళకి నష్టపరిహారం ఎవరు చెల్లించాలి? వాళ్ళందరినీ ఎవరు పట్టించుకోవాలి? ఆడబిడ్డలకి గ్యాస్ అంటే ఉచిత గ్యాస్ ఎక్కడా కనిపించలే, ఉచిత గ్యాస్ మరి గ్యాస్కి నువ్వు ఇచ్చింది ఏడా కనిపించలేదు. మరి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం జీరో వడ్డీ రుణాలన్నది, నువ్వు వచ్చినాక నువ్వు కూడా అదేంటివి, నేను ఆడబిడ్డలకి 2500 మహాలక్ష్మి పథకం అంటివి, వాళ్ళని పట్టించుకున్నది లేదా? మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి సంవత్సరంలో 6 గ్యారంటీలు 66 మోసాలే తప్ప మనకు ఎక్కడా కూడా ప్రజాపాలన అనేది కనిపించడం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు చేసే, మీ ప్రభుత్వం చేసే ప్రతి విధానం కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరుతారని తెలియజేస్తూ మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.